Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే number nine three nine one two five three nine three zero ఈ నెంబర్ కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇంకా దిగుమతి చూసుకుంటే నిన్నటికంటే కొంచెం బెటర్గానే వెళ్ళింది అనిపించింది. ఇక ధరలు చూసుకుంటే ధరలు అయితే తగ్గాయి. ఇక్కడ రెండు వందలు అయితే టాప్ రేట్ పడింది. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే యాభై రూపాయల నుంచి నూట డెబ్బై నూట ఎనభై రూపాయలకు యావరేజ్. క్వాలిటీలు ఉంటే నూట యాభై నూట అరవై నూట డెబ్బై నూట ఎనభై ఇలా క్వాలిటీ అయితే. ఇంకా సెకండ్ క్వాలిటీ మీడియాలు అన్నీ నూట ఇరవై నూట ముప్పై నూట నలభై. ఈ పొడికాయలు జ్యూస్ కాయలు అలాగే మిక్సింగ్లు ఇవన్నీ యాభై అరవై డెబ్బై ఎనభై తొంభై నూరు ఇవైతే పలుకుతున్నాయి. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ కూడా పెద్ద మార్పు ఏం లేదు. రెండు వందల యాభై రూపాయలు సూపర్ టాప్. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే క్వాలిటీలు మీడియాలు ఇవన్నీ కలిపి చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట ముప్పై నూట యాభై రెండు వందలు రెండు వందల పది వరకు అయితే యావరేజ్ మార్కెట్ పడింది. Hundred rupees to two ten rupees average. కలికిరి రెండు వందల యాభై రూపాయలు టాప్, అనంతపురం నుంచి రెండు వందల టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.